వారిద్దరూ మంచి స్నేహితులు. ఒకరికి కష్టమొస్తే మరొకరు తోడుగా ఉంటారు. ఒకరికి అరవై నాలుగు, మరొకరికి యాభై ఏడు. ఈ నంబర్లు చూసి వారి వయస్సేమో అని పొరబడేరు. వారిద్దరిపై ఉన్న పోలీస్ కేసులవే. ఎన్నిసార్లు జైలుకు వెళ్ళొచ్చినా వీరి బుద్ధి మారలేదు. ఒకరిని ఇటీవల బెయిల్పై బయటకు తీసుకురావడానికి మరొకరు ఆర్థిక సాయం చేశారు. బయటికి వచ్చినాడు కామ్గా ఉన్నాడా అంటే వచ్చిన రెండు రోజులకే మరొక దొంగతనం చేసి పోలీసులకు చిక్కాడు. తన స్నేహితుడిని కూడా తోడుగా జైలుకి తీసుకెళ్లాడు.
చిక్కడపల్లిలోని వివేకనగర్లో కేంద్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగి నారాయణ, అతని భార్య ఉంటారు. ఈ నెల పదిహేనున తెల్లవారుజామున ఆయన ఇంట్లో చోరీ జరిగింది. గడియ పెట్టుకోకపోవడంతో ఇంట్లోకి ప్రవేశించిన దుండగుడు భారీగా బంగారం, నగదు దోచుకెళ్లాడు. ఉదయాన్నే బాధితుడు చిక్కడపల్లి పిఎస్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కర్ణాటకకు చెందిన దార్లా నేహామియా అలియాస్ బ్రూస్లీ నగరంలోని కొంపల్లిలో ఉంటున్నాడు. ఇతనిపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో అరవై నాలుగు కేసులు ఉన్నాయి. పన్నెండు కేసుల్లో జైలుకెళ్లాడు. రెండు వేల పదహారులో గోపాలపురం పిఎస్లో పీడీ యాక్ట్ కూడా నమోదైంది. జైల్లో ఉన్న సమయంలో నేహామియాకు ఖైదీ రాయుడు చైతన్య సాయి కుమార్తో పరిచయం ఏర్పడి అది కాస్త స్నేహంగా మారింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచకు చెందిన రాయుడు చైతన్య సాయి కుమార్ నగరంలోని అంబర్పేటలో అద్దెకు ఉంటున్నాడు. ఇతనిపై కూడా తెలుగు రాష్ట్రాల్లో యాభై ఏడు కేసులు ఉన్నాయి. ఇతను చంచల్గూడ జైలు నుంచి జూన్లో విడుదలయ్యాడు. నేహామియా జైలు నుంచి బయటకు వచ్చేందుకు బెయిల్ కోసం రాయుడు చైతన్య సాయి కుమార్ ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేశాడు. చంచల్గూడ జైల్లో ఖైదీగా ఉన్న నేహామియా ఈ నెల పదమూడున సాయంత్రం బెయిల్పై విడుదలయ్యాడు. పద్నాలుగున అర్ధరాత్రి చోరీకి ప్రణాళిక వేశాడు. చిక్కడపల్లిలో వరుసగా మూడు ఇళ్ల తలుపులు తట్టి చూశాడు. అన్నిటికీ యజమానులు గడియ పెట్టుకున్నారు. ఈ క్రమంలో విశ్రాంత ఉద్యోగి నారాయణ ఇంటి తలుపు తట్టి చూశాడు. గడియ పెట్టుకోకపోవడంతో నేహామియా వారి ఇంట్లోకి ప్రవేశించాడు. బీరువా తాళం కూడా దానికే ఉండడంతో అందులోని బంగారం, నగదు ఎత్తుకెళ్లాడు.
ఇతను టూ త్రీ హౌజెస్ గోడ దూక్కుంటూ వచ్చి మెయిన్ డోర్ తట్టి చూసి క్లోజ్ ఉందా లేదా, ఓపెన్ ఉందా లేదా అని ట్రై చేసి ఆఖరికి ఈ ఇంట్లో డోర్ ఓపెన్ చేసి ఉండడం వల్ల వెళ్ళి అతనికి అవకాశం కల్పించినట్టు అయింది. మనమే ఆ రోజు శ్రావణ శుక్రవారం అని చెప్పి చాలా గోల్డ్ కూడా ఇంట్లో పెట్టుకుని ఉన్నారు. ఆ గోల్డ్ కూడా గోల్డ్ అండ్ క్యాష్ లాంటివి ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు లాకర్కి వీళ్ళు లాకర్కి కూడా కీ అట్లనే ఉంచారు. సో లాకర్లో సరిగ్గా పెట్టుకోవడము, లేదా కుదిరితే ఎప్పుడు కూడా బ్యాంక్లో లాకర్స్లో దాచుకుని పెట్టుకోవడము. అలానే ప్రతి ఒక్కళ్ళు కూడాను నేను సైతం కింద సీసీటీవీస్ ప్రతి ఒక్కరి ఇంట్లో షాప్లో, ఎస్టాబ్లిష్మెంట్లో కనుక పెట్టుకుంటే మనకి కేసెస్ ప్రివెన్షన్ ఉంటుంది, అలానే డిటెక్షన్కి కూడా ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
శుక్రవారం ఉదయాన్నే రాయుడు చైతన్య సాయి కుమార్ ను కలిసిన నేహామియా దొంగతనం విషయం చెప్పాడు. నేహామియా కొంత బంగారాన్ని రాయుడికి ఇచ్చి విక్రయించాలని సూచించాడు. వచ్చే డబ్బులో యాభై వేలు తీసుకుని మిగిలిన సొమ్ము ఇవ్వాలని చెప్పాడు. ఇద్దరూ కలిసి జగద్గిరిగుట్ట వెళ్లారు. అక్కడి మణప్పురం బ్రాంచ్లో రాయుడు చైతన్య సాయి కుమార్ కు ఖాతా ఉంది. అందులో బంగారం పెట్టి డబ్బులు తీసుకుందామనుకున్నారు. కానీ ఆ రోజు సెలవు దినం కావడంతో బ్రాంచ్ మూసి ఉంది. అక్కడ ఇక్కడ రాత్రి వరకు తిరిగినా బంగారం విక్రయించలేకపోయారు. మరుసటి రోజు శనివారం ఉదయాన్నే చిక్కడపల్లిలోని నగల దుకాణాల్లో అమ్ముదామని చూశారు. ఉదయం బాగ్లింగంపల్లిలో సుందరయ్య పార్కు వద్ద తచ్చాడుతున్నారు. అప్పటికే వీరి కోసం గాలిస్తున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు అనుమానంతో అదుపులోకి తీసుకున్నారు. విచారిస్తే అసలు విషయం వెలుగులోకి వచ్చింది.
మూడో తారీఖు సాయంత్రము ఇతను చర్లపల్లి జైలు నుంచి విడుదలయ్యే వచ్చి వెంటనే ఈ దొంగతనముకి పాల్పడడం జరిగింది. ఇతను సుమారు ఇరవై నాలుగు కేసెస్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటకలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ముఖ్యంగా సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్స్లో సుమారు ఫిఫ్టీ కేసెస్ వరకు ఉన్నారు. అలానే కర్ణాటకలో పన్నెండు కేసెస్ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఐదు కేసెస్ చేసి ఉన్నారు. దొంగతనాల్లో ఉన్నారు ఇతను. ఈ జైల్లో పరిచయమైనటువంటి ఏ టూ రాయుడు చైతన్య సాయి కుమార్ అనే అతను, ఇతను అంబర్పేట ఏరియాలో ఒక రెంటెడ్ హౌస్లో ఉంటున్నాడు. Native of Palvancha, Bhadradri Kothagudem district. ఇతను కూడా అరవై ఏడు టూ వీలర్ మొబైల్ థెఫ్ట్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళిద్దరికీ అక్కడ పరిచయం అవ్వడము, ఈ A two A one bail కోసము కొంత డబ్బు ఇవ్వడము. సో ఏ వన్ ఎప్పుడైతే జైలు నుంచి బయటకు వచ్చాడో రాగానే నేను దొంగతనం చేశాను, కొంత అమౌంట్ నా దగ్గర ఉంది, మీకు ఇవ్వాల్సినది ఇస్తానని చెప్పి ఏ టూకి కొంత దొంగతనం చేసినటువంటి బంగారం నుంచి కొన్ని ఆభరణాలు అతనికి ఇవ్వడం జరిగింది.
నిందితుల నుంచి ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది తులాల బంగారం, ఇరవై మూడు వేల నగదు స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ ఇరవై ఏడు లక్షల వరకు ఉంటుందని పోలీసులు తెలిపారు. దొంగతనం చేసిన నేహామియాను ఏ వన్ గా, చోరీ చేసిన బంగారం అమ్మేందుకు సహకరించిన పాత నేరస్తుడు రాయుడు చైతన్య సాయి కుమార్ ను ఏ టూగా చేర్చినట్లు వెల్లడించారు. ప్రజలు ఇంటి తలుపులకు తప్పనిసరిగా గడియ పెట్టుకోవాలని, అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు. కాలనీ వాసులంతా కలిసి తమ తమ ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరారు. ఇప్పటికే ఉన్న కెమెరాల నిర్వహణను మెరుగుపరుచుకోవాలని వివరించారు.